హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే డిజైనర్ స్లీవ్స్ ఎలా కట్ చేసుకోవాలో చూపించేస్తాను. తక్కువ క్లాత్లో షార్ట్ స్లీవ్స్, ఆరు ఇంచుల హ్యాండ్ పొడవు వచ్చేసి ఏడు ఇంచుల హ్యాండ్ వెడల్పు, ఎనిమిది ఇంచులు ఆర్మ్ రౌండ్ అంటే చంక రౌండ్, మూడు ఇంచులు డౌన్గా మార్క్ చేసుకుని ఇలా హ్యాండ్ షేప్ అయితే తీసుకొని హ్యాండ్గా ముందు కట్ చేసి పెట్టుకోండి. దీనికోసం లైనింగ్ కూడా తీసుకోండి, సేమ్ ఇంతే, ఓకేనా. దీనికి వచ్చేసి ఒకటిన్నర ఇంచులు కింద మార్క్ చేస్తున్నాను. కింద నుంచి పైకి నాలుగున్నర ఇంచులు మార్క్ చేసుకోండి. ఇలా క్రాస్గా మార్క్ చేయాలి. వి షేప్ వచ్చే విధంగా ఇలా క్రాస్గా మార్క్ చేసుకుని మార్క్ చేసుకున్న దాన్ని కట్ చేసుకోవాలి. దీన్ని ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇలా ఉంటుంది. లైనింగ్ ఫ్యాబ్రిక్ తీసుకుని మెయిన్ ఫ్యాబ్రిక్ రాంగ్ సైడ్ దాని మీద పెట్టండి. రాంగ్ సైడ్ పైకి వచ్చే విధంగా దాని మీద పెట్టేసి వి షేప్కి కింద హ్యాండ్ లూజ్కి ఒక కుట్టు వేయండి. ఇలా వేసుకున్న తర్వాత అంచుల లైనింగ్ ఫ్యాబ్రిక్ ఎక్స్ట్రా ఉంది కాబట్టి కట్ చేస్తున్నాను. అది కట్ చేసి వి షేప్లో ఉన్న లైనింగ్ని కూడా కట్ చేయాలి. చిన్నగా కట్ పెట్టుకోండి వి షేప్ దగ్గర. ఇలా తిరగేసేయండి హ్యాండ్ని. ఈ కొనలు అనేది ఏదైనా కడ్డీ సహాయంతో షేప్ లాగా చేయండి. ఏమైనా క్లాత్ అక్కడ మిగిలిపోయి ఉంటే వచ్చేస్తుంది. ఇలా పెట్టేసి పైన ఒక కుట్టు వేయండి. ఇలా కుట్టుకున్న తర్వాత హ్యాండ్ పైన లైనింగ్ ఎక్స్ట్రా మిగిలింది కదండి, అది కట్ చేస్తున్నాను నేను. కట్ చేసుకుని హ్యాండ్ మొత్తం కుట్టు వేసుకోండి, లైనింగ్ ఫ్యాబ్రిక్ కదిలిపోకుండా. ఇంకో ఫ్యాబ్రిక్ తీసుకుని నేను పదమూడు ఇంచులు మూడున్నర ఇంచులు వెడల్పు ఉండే విధంగా తీసుకున్నాను. హ్యాండ్ని ఇలా తిరగేసుకుని ఒకవైపు ఇలా మడుచుకొని దాని మీద స్టిచ్ వేయాలి. ఇలా బార్కి స్టిచ్ వేయండి. ఒక పావించు క్లాత్ మడుచుకుని స్టిచ్ వేయండి.
వేసుకున్న తర్వాత ఇలా హ్యాండ్ మీదకి తిప్పుకోండి. దాన్ని ఇలా హ్యాండ్ మీదకి తిప్పుకొని దీన్ని ఒకసారి మడిచి మళ్ళీ ఇంకోసారి మడుచుకొని ఇలా పైన హ్యాండ్ పైన కుట్టు వేయాలి. ఇలా ఒక పట్టీలాగా వేసుకోవాలి మనం. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుందండి ఈ హ్యాండ్ వచ్చేసి. మనకి చూడటానికి కూడా చాలా మోడర్న్ హ్యాండ్ లాగా కనిపిస్తుంది. ఎవరికైనా సరే కస్టమర్ మోడల్ హ్యాండ్స్ అడిగితే ఇది కూడా ఒకసారి ట్రై చేయమని చెప్పండి. కంపల్సరీ న్యూ లుక్ అయితే వస్తుంది హ్యాండ్కి. అంతేనండి, హ్యాండ్ వచ్చేసి ఇక్కడ కింద వచ్చేసి పట్టీ వేసుకున్నాం కదా మనము, అక్కడ జస్ట్ నీడిల్తో ఇలా కుట్టు వేసేయండి. కుట్టు వేసేసి అలాగైనా వదిలేయచ్చండి, లేదంటే ఏదైనా పూసలైనా వేయచ్చు సూత్తోనే, లేదంటే షో బటన్స్ అయినా ప్లేస్ చేయొచ్చు అక్కడ. నేనైతే ఇప్పుడు నా దగ్గర షో బటన్స్ ఉన్నాయండి, షో బటన్స్ ప్లేస్ చేస్తున్నాను. మనకి ఏది అందంగా అనిపిస్తే అది వేసేసుకోవటమేనండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.